జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం. జై తెలుగుదేశం, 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 జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, నా పసుపు సైనికులకి, పసుపు సోదరులు సోదరీమణులందరికీ కూడా ముందుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించిన పార్టీ, కార్మికుల శ్రామికుల చెమటలోంచి పుట్టినటువంటి పార్టీ. ఏ కార్యకర్త అయినా కూడా ఎదగాలి అంటే ఒక్క తెలుగుదేశం పార్టీకి మాత్రమే సాధ్యం. ప్రతి ఒక్క కార్యకర్తని కూడా గుర్తుపెట్టుకున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీలో సభ్యుడైనందుకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని మా యొక్క రాజంపేట మున్సిపాలిటీ టౌన్ కొలిమి వీధిలో మేము జరుపుకున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా, ముఖ్యంగా మా యొక్క వీధిలో ఉన్నటువంటి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకొకసారి జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం.
జై జన్మభూమి.
మైనార్టీ తరఫు నుంచి 43, 44 పుట్టిన శుభాకాంక్షలు.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
రావు గారు 1982 మార్చి 29వ తారీఖున బడుగు బలహీన వర్గాల కోసం, పేదవాడు గూడు ఇంటి కోసం తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించడం జరిగింది. ఆ పార్టీని ఆవిర్భవించి ఈ రోజు వరకు కూడా బడుగు బలహీన వర్గాలు, ఓసీ వర్గాలు, మైనార్టీ వర్గాలు అందరూ తెలుగుదేశం పార్టీ వెన్నంటుంది. తెలుగుదేశం విజయానికి కారకులై పార్టీని దినదిన బలోపేతం చేస్తున్నారు. ఈ 42వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఇచ్చేసినటువంటి కొలిమిది పుర ప్రజలకు
ఈరోజు తెలుగుదేశం పార్టీ స్థాపించి 43 సంవత్సరాలు ముగించుకొని 44వ సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా తెలుగు ప్రజలందరికీ మరోసారి తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు. ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చిన శ్రీ స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు చిరస్మరణీయులు. ఈరోజు ఆయన లేకపోయినా ఆయన యొక్క పథకాలలోనూ పేద ప్రజల గుండెల్లోనూ ఆయన వెలిసి ఉన్నారు, ఆరాధ్య దైవంగా వెలిసి ఉన్నారు. ఆయనకు ఈరోజు తప్పకుండా మనం అందరం తలుచుకుంటాము. తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు కూడా మనందరి వందనములు తెలియజేస్తున్నాము. నారా లోకేష్ బాబు కూడా ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాము. జై తెలుగుదేశం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.